ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, నేడు లోకములో అనేకులు మనలను కుయుక్తి మార్గములలో మన మనసాక్షికి విరుద్ధముగా వెళ్ళడానికి శోధించుదురు. ఈ లోక సంబంధమైన లాభము కొరకైన ఆశతో మనము మోసగించబడిన మన నీతిని, యథార్థతను వదిలివేయకూడదు. ఉదాహరణకు దేవుని గ్రంథములో మనం గమనించినప్పుడు రాజైనటువంటి ఆసాకుకు ప్రవక్త ద్వారా హెచ్చరికతో కూడిన వర్తమానము ఇవ్వబడింది. కానీ అతడు కృతజ్ఞతతో అంగీకరించుటకు బదులుగా ప్రవక్తపై కోపపడెను. అంతేకాక అతనిని బందీ గృహములో వేయించెను. అయినప్పటికీ దేవుని వర్తమానము మారలేదు. తన మిగిలిన జీవితమంతటిలో యుద్ధములచే కష్టపెట్టబడెను. అతడు దేవుని ఆశీర్వాదములను పోగొట్టుకొనెను. యెహోషాపాతు రాజైనటువంటి ఆషా యొక్క కుమారుడు. అతడు కూడా తన తండ్రి వలె ఎంతో చక్కగా ఆరంభించెను. అతడు దేవునికి లోబడినంత కాలము వృద్ధి చెందుచూ వచ్చెను గాని తరువాత తన తండ్రి ఏ విధముగా ప్రభు మార్గము నుండి తొలగిపోయి తన మీదకు నష్టము తెచ్చుకొనెనో తెలిసి కూడా సాతాను యొక్క కుయుక్తితో కూడిన తంత్రములకు లొంగిపోయి అతడు కూడా తన మీదకు నాశనమును తెచ్చుకొనెను. యెహోషాపాతు అహాబు కుమార్తె అయినటువంటి అతల్యాను తన కుమారుడైన యెహోరాము కొరకు కోరుకొనెను. ఈ విధముగా అతడును ఆహాబును మంచి స్నేహితులుగా అయిరి. దాని ఫలితముగా యెహోషాపాతు తన జీవితములోనికి లోకమును ఎంతగానో ప్రవేశించింది. అనేక మంది విశ్వాసులకు ఇటువంటి అపాయమే సంభవిస్తూ ఉన్నది. మొదటిలో ప్రభువు కొరకు ఎంతో ఆసక్తిగా ఉండి ఎల్లప్పుడూ తమతో కూడా బైబిలును తీసుకుని వెళ్ళుచు సాక్ష్యం ఇచ్చుచు ఎంతో ధైర్యంగా బోధించడివారు. కానీ తమ పిల్లల యొక్క వివాహ విషయంలో ఈ లోక లాభము మరియు అభివృద్ధి చేత శోధింపబడి అవిశ్వాసుల కుటుంబములతో సంబంధము పెట్టుకొందురు.
దాని ఫలితముగా ఇప్పుడు వారు బాధతోనూ సిగ్గుతోనూ నిండి ఉన్నారు. ఇది అంతయు మనలను మోసగించుటకు ఆహాబు వంటి లోక స్నేహితులను మనము అనుమతించకూడదని, ఈ లోక ఆడంబరములు కీర్తి ప్రతిష్టలచే ఆకర్షింపబడి అన్యులతో వివాహ సంబంధము కలిగి ఉండకూడదని దేవుని వాక్యము మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం అన్ని సమయములలో ఎంత కష్టమైనప్పటికీ దేవునికి లోబడి ఆయన జీవ వాక్యానుసారముగా మనము జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.